ఎడతెరిపిలేని వర్షాల నేపథ్యంలో వరి పంటకు తెగుళ్లతో రైతన్నలు కన్నీరు మున్నీరవుతున్నారు. రైతన్నల వెతలపై సిటీ కేబుల్ కృష్ణతేజ ఛానల్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. Srikalahasti, Satyavedu నియోజకవర్గాల్లో సుమారు ముప్పై రెండు వేల హెక్టార్లలో రబీ సీజన్లో వరిని రైతులు పండించారు. గత పదహైదు రోజులుగా ముసారుతో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. అక్టోబర్, నవంబర్ మాసాల్లో కురిసిన వర్షాలతో రైతులు పోలోమని వరి పంటను వేశారు. Srikalahasti, తొట్టంబేడు మండలాల్లో బావులు, బోర్లు ఆధారంగా పండించే రైతులు ముందస్తుగా వరి పంటను వేశారు. అయితే ఎడతెరిపి లేని వర్షాలు, ముసారుతో వరి పంటకు తెగుళ్లు ఆశించాయి. ఇది అగ్గి తెగులు అని చెబుతున్నారు. దీంతో రైతులు వరి కంకులను తీసుకుని ఎరువుల దుకాణాల వద్దకు పరుగులు తీస్తున్నారు. సమృద్ధిగా వర్షాలు కురిసినా రైతులకు మాత్రం కన్నీళ్లు తప్పడం లేదు. పండుగ నాటికి గాదెలు నింపుకోవడానికి ముందస్తు పంటలు వేసినా తెగుళ్లు చిందరవందర చేస్తోంది. ఇప్పటికే పెట్టుబడులకు, ఆదాయాలకు పొంతనలేని వ్యవసాయం తెగుళ్లతో తల్లడిల్లిపోతున్నారు. ఇదే అదనుగా వ్యాపారులు Srikalahasti, Satyavedu నియోజకవర్గాల్లో వరి పండించే రైతులకు వరి పంటకు తెగుళ్లు సోకడంతో ఎరువుల దుకాణాల వద్దకు పరుగులు తీస్తూ ఉండడంతో వ్యాపారులు ఇదే అదనుగా రైతులకు రకరకాల ఎరువులు అందజేస్తూ జేబులు ఖాళీ చేస్తున్నారు. అయితే వాటితో రైతులకు తెగుళ్లు తగ్గకపోవడంతో లబోదిబోమంటున్నారు. ఇక వ్యాపారస్తులు కూడా తమ వద్ద కొనే రైతులకే కోరిన ఎరువులు ఇస్తున్నారు. వేరే దుకాణాల్లో కొనుగోలు చేసే రైతులు అతనికి కావాల్సిన ఎరువులు, మందులు ఇవ్వడం లేదని వాపోతున్నారు. వర్షాలు సమృద్ధిగా కురిసినా కష్టాల వ్యవసాయం సాగుతోంది. ఇక పంట చేతికొచ్చే లోపల ఇంకా ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందోనని రైతులు తల్లడిల్లిపోతున్నారు. మార్కెట్లో బియ్యానికి మంచి ధర లభిస్తోందన్న ఆశ ఉన్నా తెగుళ్లతో నిరాశ నిస్పృహలు చుట్టుముడుతున్నాయి.